ఫోటో తీసుకొని నన్ను చాలా రోజులు నువ్వు ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో అంతే కదా. దేవుని మాటలు చెప్పు, దేవుని సాక్ష్యం చెప్పు, దేవుని సాక్ష్యం చెప్పు.
దేవుడు
ఎట కాపాడి నిన్ను, ఎట రక్షించాడు?
నా పెద్ద పిల్లోడు చిన్నోడు, వాడికి జబ్బు వచ్చింది.
ఆ, ఆ,
ఏడ తిప్పినా బాగాల.
ఆ,
కావేరీలో నుంచి వచ్చి ఆ రైలు స్టేషన్ కాడ కూర్చొని ఉన్నాం.
ఆ, ఆ,
నేను, నా పెళ్ళి, నా భార్య, నేను, నా కొడుకు.
ఆ, ఉమ్,
అప్పుడు మన ఆయన పెద్ద ఆయన వల్ల మన గుడి కట్టించిన ఆయన ఆయన వస్తున్నాడు.
ఆ, ఉమ్, ఉమ్,
ఆయనకు వచ్చి మా కాడికి వచ్చి నిలబడ్డాడు.
ఉమ్, ఉమ్,
ఏందయ్యా అన్నాడు. అయ్యా పిల్లోడు బాగులేకుంటే చనిపోయి వస్తున్నావు, ఏడ బాగోలేదు అన్నాడు.
ఉమ్, ఆ,
అయితే నా కాడికి అంటే ఆ బాగోయి సంగతి నేను చెబుతాను అన్నాడు.
ఆ, ఆ,
అవును వచ్చా.
ఉమ్,
పిల్లోడు తీసుకొని వస్తే 3 గంటల గుర్తుకొని రేపు పొద్దున్నే రాండి అన్నాడు.
ఉమ్, ఆ, ఆ,
అవును వచ్చా. వచ్చిన కాడి నుంచి నా పిల్లోడికి బేదులు వాంతులు ఏంటి తగ్గింది.
ఉమ్, ఉమ్,
ఇంకా రాసాగిన అక్కడే నేను, నా భర్త, నా భార్య మొత్తం తెచ్చుకున్నది ఆయనే.
ఉమ్, ఆ. ఆడ తెలుసుకున్నారు.
ఆయనే తెచ్చుకున్నాడు.
నీ జీవితంలో చాలా ప్రమాదాలు జరిగినాయి.
అబ్బో
చిన్న చిన్న ప్రమాదాలు జరగల. వాటన్నిటి నుంచి కాపాడినలా దేవుడు నిన్ను. ఉమ్, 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 ఉమ్.
అబ్బా అబ్బో పని చేసిండు.
ఇప్పుడు ఒక్కను కనపడట్లే, ఒక్కను కనపడుతుందా?
ఇదే కనబడేది, ఇది లేదు.
ఎంత దూరం కనపడుద్దా?
ఎనిచ్చి రోడ్డు కాడికి
అబ్బో, అంత దూరం కనపడుతుందా? మాకు కూడా లేదు అంటు సూపు. దేవుడు నీకు ఇది ఇచ్చాడు.
దేవుడి దయ అదంతా, అదంతా దేవుడు నాకు ఇచ్చిన దయ.
ఉమ్, ఉమ్, ఉమ్. సుమారు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి నీకు?
వల్ల 50 దాటి 90 కాడికి వచ్చి ఉంటుంది.
90 దాకా? 90 దాకా ఉంటాయా? 90 కాడికి వచ్చి ఉంటుంది. 90 కాడికి వచ్చినా నాయన్ని గొప్పగా ఆరాధిస్తానే ఉన్నావు.
అబ్బా
చాలా సంఘాలకు తిరిగినావు ఆటోలు వేసుకొని ప్రార్థనలకి.
ఆ గుడి కట్టించుకున్నా
ఈ గుడికి కూడా పునాది వేయటానికి నువ్వే కారణం.
నాదే చోటు నాదే,
చోటు నీదే. ఆ, ఆ, ఆ,
అన్ని నాయే. అయితే ఆ గుడికి వస్తుంది వాళ్ళు అన్నారు, నీ భార్య మంచిది కాదు, నువ్వు మాకు రాచి అన్నారు.
ఆ, ఉమ్,
రాచి తగ్గ తగ్గ ఉంటుంది ఆయన కాడా ఏం లేదు,
ఆ, అది. ఉమ్,
ఏడు గుడి కట్టాలన్న.
ఆ,
అప్పుడు 4 బజార్లోనే గుడి కట్టారు.
ఆ, ఉమ్,
ఇప్పటికప్పటికే ఆ గుడి ఎదురుగానే ఉంటా.
ఉమ్, ఆ, ఆయనకి ఇచ్చేసావు. ఆయన పని జరుగుతుందని సంతోషపడుతున్నావు అది.
అబ్బా.
ఈ గ్రామం అంతా కూడా మారటానికి కారణం మొదటి పునాది నీవే.
అదే.
దేవుడు మొట్టమొదటి నిన్నే వాడుకున్నాడు ఇక్కడ.
అబ్బా, వాడుకోవడం చిన్నది కాదు.
మొదటి పునాది అన్నమాట.
అది చేస్తే ఈరోజు కూడా ఆయన మర్చిపోను.
నేను మర్చిపోవు ఇంకంతే. దేవుడు కూడా మర్చిపోడు, ఆయన బిడ్డలు మర్చిపోడు ఆయన కూడా. ఇప్పుడు దాదాపు ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది దేవుని నమ్ముకొని?
నాకు ఉన్నా నాకు గుర్తులేదయ్యా.
చాలా సంవత్సరాలు అయింది.
అబ్బా, స్వామి కట్టినట్టు
దేవుని నమ్ముకుని నాకు ఏం పేరు పెట్టుకున్నావా? ఏం పేరు పెట్టుకున్నావా?
ఎవరికి నాకా ఏదో పేరు పెట్టినయ్యా ఆయనను.
పేరు గుర్తులేదు.
పేరు పెట్టి నా బిడ్డకి నాకు అందరికి మాకు ముగ్గురికి పంపినాడు. అప్పటి నుంచి నా బిడ్డకి అపరాధం లేదు. అందుకు ఇది నా ఇల్లు అసలు. అప్పుడు ఆడ ఇల్లు కట్టించి ఆయన పనులన్నీ చేసి గుడి కట్టించుకున్నాను.
సంతోషం, దేవుని పని జరిగిస్తావు. ఇంకెప్పుడు పోయినా ఇబ్బంది లేదు, నాయన రాజ్యంలో ఉంటావు.
అమ్మో, అదంతా దేవుని దయ, మీ అందరి దయ, మీ దయ ఉంటే చాలు.
దేవుని ఇస్తాం. సరే, మంచిది. ఒక మాట ప్రార్థన చెయ్యి, చెయ్యి ప్రార్థన చేసి. చాలా రోజులు అయింది నువ్వు ప్రార్థన చేసి. చెయ్యి ప్రార్థన చెయ్యి.
దేవ పరిశుద్ధమైన తండ్రి, నా దేవా, నన్ను ఆపదల నుండి ఎన్నో కష్టాల నుండి తప్పించి ఇంతవరకు తెచ్చి నన్ను నీ దాసుని చూడటానికి కూడా నాకు కళ్ళు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఏది నామానికి స్తోత్రం చెబుతున్నాను తండ్రి. ఆమేన్.
ఆమేన్, ఆమేన్.